ముదిరాజ్ టీవీకి స్వాగతం. ఈరోజు ముదిరాజ్ జాతిలో ఒక ఆడబిడ్డకు అవమానం జరిగింది. హైదరాబాద్లో మోతీనగర్ బబ్బుగూడ బస్తీలో పోచమ్మ మరియు ఎల్లమ్మ దేవాలయంలో 1972 నుండి మన ముదిరాజ్ కులానికి చెందిన మహిళ పూజారిగా చేస్తున్నారు. ఆ ముదిరాజ్ కులానికి చెందిన కుటుంబంపై ఈ మధ్యకాలంలో వారిపై కొంతమంది వ్యక్తులు కావాలని ఇబ్బంది పెడుతూ వారిని బోనం చేయొద్దు, పూజలు చేయొద్దు అంటూ గుడిలోకి రానీయకుండా ఆపే ప్రయత్నం చేస్తున్నారు. ఇలాంటి సంఘటనలు ముదిరాజ్ జాతికి అవమానంగా భవిస్తున్నాము. ముదిరాజ్ పెద్దలు, సంఘ నాయకులు మొద్దు నిద్రవీడి ఈ సమస్యపై స్పందించాలి అని కోరుకుంటుంది ముదిరాజ్ టీవీ. దయచేసి ముదిరాజ్ జాతి మొత్తం ఈ సమస్యను ఖండించాలి. ముదిరాజ్ టీవీ ద్వారా ఈ సంఘటనపై మీ వాయిస్ పంపించండి. మన ముదిరాజ్ టీవీ వాట్సాప్ నంబర్ 7729039459.
నేను ఏజే గ్లాస్ ఫ్యాక్టరీ దగ్గర బబ్బుగూడ అమ్మవారి టెంపుల్ చేస్తుంటి. నేను 72 నుంచి చేస్తున్నా. చిన్న గుడి ఉన్నప్పటి నుంచి చేసిన. చిన్న గుడి కట్టినాక తీసేసి పెద్ద గుడి కట్టిర్రు. పెద్ద గుడి కట్టి 10 ఏళ్ళు అవుతుంది. నేను అప్పటి నుంచి చేస్తున్నా.